నా అనుభవం ప్రకారం నేను నేర్చుకుంది దూడలు పుట్టినరోజు నుంచి ఏమి వేయాలి అనేది మీకు ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. దూడ పుట్టిన వెంటనే ముక్కులో నుంచి ఉండే హోల్లో నుంచి ఉండే ఆ సొన అనేది అది శుభ్రంగా తుడిచేయాల. ఆవు వెంటనే నాకుతుంది. ఒకవేళ ఆవు నాకని పక్షాన వరిగడ్డిని పొడిగడ్డి తీసుకొని దాన్ని శుభ్రంగా తుడిచేసేసేస్తే దాన్ని ఒళ్ళారిపోయి పుట్టిన అరగంట లోపల లేచి అదే లేచి పాలు తల్లికాడ తాగుతుంది. దీంట్లో ఉండే ఒంగోలు స్పెషల్ ఏంటంటే పుట్టిన అరగంట లోపలే లేచి ఆవు తల్లికాడ దూడ తల్లికాడ పాలు తాగుతుంది. ఆ విధంగా పాలు తాగిన వల్ల జున్ను పాల్లో పోషక విలువలు కలిగిన విటమిన్స్ ఉన్నాయి. అవి తాగితే రోగనిరోధక శక్తి బాగా అందుతుంది, దూడకి బాగా సకాలంలో ఎదుగుతుంది. నేను పుట్టిన రోజైతే ఉదయాన, మధ్యాహ్నం, సాయంత్రం తల్లికాడ పాలు దూడకు తాగిస్తాను. తల్లికాడ ఒక నెల రోజుల దాకా ఎక్కువ ఉంటాయి కాబట్టి దూడ కొద్దిగా తాగి రొమ్మల్లో పాలు ఉండకూడదు. మనము పొరవ పాలన్నీ మనం ఉరిగట్టి పాలన్నీ తీసేయాలా. మొదటి రోజు వచ్చి రెండో రోజు ఆవుకు పోస్తాం, మూడో రోజు మేము తాగుతాం జున్ను పాలు అనేది మాకు తెలిసిన వాళ్ళు కూడా ఇస్తాము.